ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ప్రస్తుతం ఫుల్ హీట్ మీద ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఇలాంటి టైంలో తెనాలికి చెందిన గీతాంజలి ఆత్మహత్య కేసు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కుదిపేసిన విషయం మనకందరికీ తెలిసిందే. సోషల్ మీడియాలో ఆమె వివాదాస్పద సూసైడ్ కథనాలు ట్రెండింగ్లోకి వస్తున్నాయి. సోషల్ మీడియా ట్రోలింగ్ వల్లే తన భార్య సూసైడ్ చేసుకుందని గీతాంజలి భర్త చెప్తున్న విషయం తెలిసింది. దీనిపై ఆయన పోలీసులకు కూడా ఫిర్యాదు కూడా చేశారు. మృతురాలి భర్త ఫిర్యాదుతో విచారణ మొదలుపెట్టిన పోలీసులు ట్రోల్ చేస్తూ దూషించిన వారిని గుర్తించే పనిలో పడిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ ఇన్సిడెంట్లో టీడీపీకి చెందిన సోషల్ మీడియా కార్యకర్తని ఒకరిని అరెస్ట్ చేశారు పోలీసులు. ఇకపోతే ఈ గీతాంజలి ఇన్సిడెంట్ విషయంలో ఆమె కుటుంబానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇరవై లక్షలు ప్రకటించింది. ఇకపోతే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Tollywood senior hero megastar Chiranjeevi గారు కూడా ఈ ఇన్సిడెంట్ గురించి తెలుసుకుని చలించిపోయారట. ఆయన లేటెస్ట్గా గీతాంజలి కుటుంబానికి భారీ విరాళం ప్రకటించారట. దీంతో టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి గారికి దండం పెట్టిందట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇకపోతే తెనాలిలో నివాసం ఉంటుంది గీతాంజలి. ఆమె పేరు గొట్టి గీతాంజలి దేవి. తెనాలిలో నివాసం ఉంటుంది. ఆమె వయసు ఇరవై తొమ్మిదేళ్లు. ఈమె భర్త బాలచంద్ర బంగారం పనిచేస్తుంటాడు. వీళ్లకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. అయితే గీతాంజలి ఇటీవలే ప్రభుత్వం నుంచి ఇంటి పట్టా అందింది. ఇటీవల వైసీపీ సభలో ఆమె ఇంటి స్థలం పట్టాకు కూడా అందజేశారు. దీంతో తన కల నెరవేరుతుందంటూ ఓ మీడియా ఛానల్తో మాట్లాడుతూ తన సంతోషాన్ని వ్యక్తం చేసింది.